మొన్న ఎన్నికల కంటే ముందు చేయాల్సినటువంటి చాలా పనులు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారానికి దూరమైన తర్వాత చేస్తూ ఉన్నారు అని సొంత పార్టీ కార్యకర్తలు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఎన్నికలకు ముందు చేయాల్సిన పనులంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చేసిన మంచిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రచారం చేసుకోవడం. ఇందులో అయితే డెఫినెట్లీ వాళ్ళు అనుకున్నది సాధించలేకపోయారు, అనుకున్నంత ప్రచారం చేసుకోలేకపోయారు అన్నది నిజం. అండ్ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు అంటే రాజకీయం మీద దృష్టి పెట్టడం, వాళ్ళ పార్టీ మీద దృష్టి పెట్టడం, కింది స్థాయి వరకు నాయకులు కార్యకర్తల మీద దృష్టి పెట్టడం. అయితే ఈ రెండు ఎన్నికలకు ముందు చేయలేకపోయారు, ఇప్పుడు ఎన్నికల తర్వాత చేస్తూ ఉన్నారు. సరే, వరుస పెట్టి మీడియా సమావేశాలు పెట్టి ఏ విధంగా రాష్ట్రానికి మంచి చేశాము అని, చివరికి కండువాలు కప్పి నన్ను సన్మానించుకోవాలి అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు కొన్ని అంశాల మీద. అండ్ వరుస పెట్టి సమీక్షలు చేస్తూ ఉన్నారు వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులతోటి, కింది స్థాయి వాళ్ళ దగ్గర నుంచి అంటే ఎంపీటీసీల దగ్గర నుంచి, సర్పంచ్ల దగ్గర నుంచి మొదలెడితే పై స్థాయి నాయకుల వరకు కూడా ఈ సమీక్ష సమావేశాల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి నాయకులతోటి సమీక్ష సమావేశం జరిపారు. అయితే ఈ సమీక్ష సమావేశాలకు హాజరవుతున్నటువంటి నాయకుల అభిప్రాయం ఏంటి, దానికి హాజరవుతున్న వాళ్ళ అభిప్రాయం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని కాంటాక్ట్ చేస్తే ఒక ఆసక్తికరమైనటువంటి పాయింట్స్ వాళ్ళ వైపు నుంచి వచ్చాయి, ఒక ఆసక్తికరమైనటువంటి అభిప్రాయం వాళ్ళ నుంచి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి సమీక్ష సమావేశం పెడుతున్నారు, వరుసగా ఆయన చేసిన మంచి, మన విజన్ ఏంటి, ఎవరికి ఎంత మంచి చేశాం, కష్టాలు వస్తాయి తట్టుకోవాలి, నిలబడగలగాలి. అఫ్ కోర్స్ ఇదంతా అవసరమైన, ఎవరు కాదనట్లేదు. బట్ కింది స్థాయి నాయకులతోటి కూడా, కింది స్థాయి క్యాడర్ తోటి కూడా సమయ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళ అభిప్రాయాలు ఇటు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రయత్నం చేయడం లేదు. అండ్ కొందరు ఎవరైతే ఎవరైతే ఆయన ఆయనతో యాక్సెస్ ఉంటుందో, ఎవరైతే ఆయన వరకు వెళ్ళి కలవగలుగుతారో వాళ్ళు మాత్రం వెళ్ళి కలుస్తూ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటో వాళ్ళు చెబుతూ ఉన్నారు. అండ్ జగన్ గారు కూర్చోబెడుతున్నారు, మాట్లాడుతున్నారు, అయిపోతుంది. కింది స్థాయి నుంచి ఉన్న వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలి అని చెప్పి వెళ్ళినా కూడా చెప్పే అవకాశం వాళ్ళకి లేకపోవడం ఇందులో డ్రాబ్యాక్గా కనిపిస్తూ ఉంది, వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం లేదు వ్యక్తిగత అంటే వన్ టు వన్ అని. ఈ అభిప్రాయం చెప్పినప్పుడు నేను కూడా అన్నాను, మరి ఎవరైనా ఇప్పుడు జగన్ గారైనా చంద్రబాబు గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా ఆ స్థాయిలో ఆ టాప్ లీడర్షిప్ ప్రతి ఒక్కరితోనూ మాట్లాడే అభిప్రాయాలు తీసుకోవడం ఇబ్బందికరమే కదా. అంత టైము అంటే చాలా ఎక్కువ టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది కదా, అది సాధ్యం కాదు కదా అన్నప్పుడు ఇంట్రెస్టింగ్గా వాళ్ళ దగ్గర దానికి ప్లాన్ బి కూడా ఉంది. నిజమే, అభిప్రాయాలు కరెక్ట్గా అంటే మాతో మాట్లాడి తీసుకోలేనప్పుడు కింది స్థాయి నుంచి వాళ్ళు ఎవరైతే వస్తారో ముందే వాళ్ళకి సమాచారం పోతుంది కదా జగన్మోహన్ రెడ్డి గారితో మీటింగ్ ఉందని. మీ అభిప్రాయాలు ఏంటి, పార్టీ ఎలా ఉంది, మీ ఏరియాలో ఎక్కడ బలోపేతం చేయాలి, ఎక్కడ డ్రాబ్యాక్ ఉంది, ఈ అన్ని వివరాలను కూడా మీరు ఎక్కడైనా కనుక ఒక రిపోర్ట్లో రూపంలో ఒక పేపర్ రూపంలో ఇచ్చి జగన్ గారికి అది అందించండి అని వాళ్ళ దగ్గర నుంచి అది కలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేసినా కూడా బాగుంటుంది. ఈ అభిప్రాయాలను ఇప్పుడు బేసిక్గా మంచి అభిప్రాయం అంటే మంచి ఏమంటారు కాన్సెప్టే అనిపించింది. ఇప్పుడు సమీక్ష సమావేశం పెడుతూ ఉన్నారు, పార్టీ పొజిషన్ ఏంటి, ఎలా ఉంది, ఎక్కడ డ్రాబ్యాక్స్ ఉన్నాయో తెలుసుకోవాలి అంటే కింది స్థాయి వరకు ఈ ఏమంటారు క్షేత్రస్థాయి లీడర్షిప్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళ అభిప్రాయాలు వన్ టు వన్ తెలుసుకోలేకపోయినా ఏదో ఒక రిపోర్టు నివేదిక లేకపోతే వాళ్ళకు వచ్చిన భాషలో వాళ్ళ అభిప్రాయాలు రాసిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని ఈ అభిప్రాయాలన్నింటినీ క్రోడీకరించడానికి ఇప్పటి వరకు ఉన్న టీం కాకుండా ఒక సపరేట్ టీముని కనుక పెట్టుకుంటే ఆయన ఆఫీస్లో ఒక అభిప్రాయాలన్నీ క్రోడీకరించుకొని క్లుప్తంగా అది జగన్ గారికి కనుక చర్చ ఏర్పాటు చేస్తే ఈ సమీక్ష సమావేశాల వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి అని వీటికి హాజరవుతున్న వాళ్ళ అభిప్రాయం వాళ్ళు ఈవెన్ మనతో పంచుకున్నప్పుడు కూడా వాళ్ళు చెప్పే మాటలతో నేను కూడా కన్విన్స్ అయ్యాను. అంటే మైట్ బి అంటే సరే జగన్ గారు ఆ పార్టీ నడుపుతున్నప్పుడు వాళ్ళ స్ట్రాటజీస్, వాళ్ళ వ్యూహాలు, వాళ్ళ ప్లాన్లు వాళ్ళకు ఉండొచ్చు, మనమేమి వాళ్ళకి ఇవన్నీ తెలియడం లేదు అని ఏమీ చెప్పడం లేదు. బట్ క్షేత్రస్థాయి నుంచి అభిప్రాయాలు తెలుసుకోవాలంటే ఇంతకు మించి వేరే సోర్స్ ఉండకపోవచ్చేమో. ఒకసారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిస్లీడ్ చేయొచ్చు, ఒకసారి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్ల కొన్ని పొరపాట్లు జరగచ్చేమో. నాయకుడికి క్షేత్రస్థాయి లీడర్షిప్కి డైరెక్ట్ యాక్సెస్ సమీక్ష సమావేశాలు, దాని ద్వారా వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవడం అండ్ కొందరికి మాట్లాడే అవకాశం ఇచ్చినా సరే ఆ వేదికల మీద మాట్లాడే అవకాశం ఇచ్చి వాళ్ళు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తే, లేకుంటే వాళ్ళు పార్టీలోనే కొందరికి వ్యతిరేకంగా ఏమైనా కనుక ఆ వేదిక మీద మాట్లాడితే అది definitely negative to Y C P and Y C P Jagan గారిని వ్యతిరేకించే మీడియాకు అది పెద్ద పండగ లాంటి వార్త అవుతుంది. సో అలా మాట్లాడించకపోయినా వాళ్ళ అభిప్రాయాన్ని ఏదో ఒక రూపంలో కనుక తీసుకుంటే సమీక్ష సమావేశాలకు వచ్చిన వాళ్ళందరి దగ్గర నుండి మైట్ బి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకలాపాల మీద, వాళ్ళ పార్టీ మీద మరింతగా దృష్టి పెట్టినట్లు అవుతుంది. మరికొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఉపయోగపడచ్చేమో. వీళ్ళ వీళ్ళ పాయింట్ అదే. మీడియా సమావేశాలు అవే మాట్లాడుతూ ఉన్నారు, ట్విట్టర్లో అవే మాట్లాడుతున్నారు, సమీక్ష సమావేశం అని జగన్ గారే వన్ సైడ్ మాట్లాడేస్తున్నారు, వన్ వే అయిపోతున్నాం వెళ్ళిపోతుంది. ఆయనతో యాక్సెస్ ఉన్న వాళ్ళు ఆయన వరకు వెళ్ళగలుగుతున్నారు, ఏదైనా చెప్పే వాళ్ళు చెప్పగలుగుతున్నారు. ఆయనతో యాక్సెస్ అంటే జిల్లా నాయకత్వంతో కింద వాళ్ళకి ఏదైనా డైరెక్ట్ యాక్సెస్ ఉంటే వాళ్ళు వాళ్ళని కలిసి వాళ్ళ ద్వారా పోయి ఏదైనా నిమిషాలు మాట్లాడే ఛాన్స్ ఉందేమో. కానీ ఇలా వీళ్ళందరికీ ఉండటం లేదు. సమీక్ష సమావేశాలు అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా డెఫినెట్లీ క్షేత్రస్థాయి నుంచి అభిప్రాయాలు తీసుకుంటేనే కదా రివ్యూ అనేది, సమీక్ష అనేది. మనము వాళ్ళందరినీ కూర్చోబెట్టి డైరెక్ట్ వచ్చేసి మైక్ పట్టుకొని మాట్లాడేసి ఇంక మనం వెళ్ళిపోయేటట్లయితే అది సమీక్ష సమావేశం ఖచ్చితంగా కాకపోవచ్చు. సరే, ఏ స్ట్రాటజీతో ఏ వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం ఈ సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉందో, ఇది కేవలం క్యాడర్లో ధైర్యం నింపడం కోసం అధినేత ఎదురుగా నిలబడి వాళ్ళకి ధైర్యం ఇచ్చే మాటలు మాట్లాడితే వాళ్ళు ధైర్యాన్ని నింపుకొని క్షేత్రస్థాయి వరకు వెళ్ళి పార్టీ కోసం పనిచేస్తారు అని చెప్పి ఏమైనా కనుక టాప్ లీడర్షిప్ భావిస్తూ ఉందేమో. ఇప్పటికి ఇంతవరకే పరిమితమయ్యారేమో మనకు తెలియదు. బట్ వాటికి హాజరైన వాళ్ళ అభిప్రాయం ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ఈ విధమైన డిఫరెంట్ ఒపీనియన్స్ వాళ్ళు వెలిబుచ్చడం బిట్ ఇంట్రెస్టింగ్ అనిపించింది. డిఫరెంట్ ఒపీనియన్స్ ఇప్పుడు మనం చెప్పుకున్నట్లు.